నమస్తే, this is Murthy from Visakhapatnam. ఒక సున్నిత విషయాన్ని మీతో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో విషయాన్ని గమనించండి, గ్రహించండి. అంతేగాని ఎవరిని వ్యక్తిగతంగా కానీ, సదుద్దేశంతో కానీ, దురుద్దేశంతో కానీ ఎవరిని కించపరచడానికి కానీ అవహేళన చేయడానికి కానీ కాదు. దయచేసి ఈ డిస్క్లైమర్ని పరిగణలోకి తీసుకోండి. ఇక విషయానికి వద్దాం. అంటే ముఖ్యంగా ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకుందాం. ఎడ్యుకేషన్ అనగానే ప్రతి ఒక్కరికి ఒక టార్గెట్స్ ఉంటాయి. ముఖ్యంగా స్టూడెంట్స్కి ఎట్లా ఉన్న పేరెంట్ అంటే ప్రతి పేరెంట్ ఒకనొక టైంలో స్టూడెంట్ కింద వచ్చిన వాడే. ఆ రకంగా అంటే ఆ పేరెంట్స్ ఏమనుకుంటారు, నేను ఒక స్థాయిలో ఉన్నాను, నాకు మించి అంతకు మించి నా యొక్క బా అంటే నా యొక్క తరాలు మరింత అభివృద్ధిలోకి రావాలి, మరింత ఉన్నత స్థానానికి ఎదగాలన్న ఆలోచనతోటి తనకు స్థాయికి మించిన వ్యవహారాన్ని భరిస్తూ ఉంటాడు పిల్లల విషయంలో. అది ఆర్థికంగా ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, నైతికంగా కానీ, ఏ రకంగా అయినా సరే తనకన్నా ఎక్కువ ఉన్నత స్థాయిలో ఉండాలన్న తపన అనేది ప్రతి తల్లిదండ్రులకి ఉంటుంది. ఆ రకంగా కొన్ని తను చేసే వ్యవహారం ఏంటి, ముఖ్యంగా ప్రతిదానికి డబ్బుతో ముడిపడి ఉన్న విషయం మనకు తెలిసిందే. ఆర్థికంగా తన స్థాయికి మించి ఖర్చు పెడుతూ ఉంటాడు. ఆ ఖర్చు అనేది మన ముఖ్యంగా స్కూల్స్ అంటే మన వాడు చదివే స్కూలు అంటే ఎంపిక దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ముఖ్యంగా అంటే కార్పొరేట్ కళాశాలలు చాలా వచ్చాయి, ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి. A grade, B grade, D grade, C grade మొత్తం ఒకటే అంటే రకరకాల అంటే డబ్బును బట్టి సదుపాయాలను బట్టి కాలేజీ ఫీజులు ఉంటున్నాయి. అక్కడ విద్య కూడా అట్లాగే ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వాలు ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెట్టి విద్యాలయాలు నిర్మించినప్పటికీ సరైన నిర్వహణ సామర్థ్యం లేక, లేకపోతే సరైన ప్రణాళికాబద్ధంగా దాన్ని తీర్చిదిద్దలేకపోవడం వల్ల ఈ కార్పొరేట్ సంస్థలతో పోల్చుకుంటే చాలా చాలా అడిగడ్డ అంటే ఒక వెనుకబడ్డాయని చెప్పాలి. ఎందుకంటున్నానంటే నిర్వహణ లోపమని. ఒక ప్రైవేట్ స్కూల్లో కానీ ప్రైవేట్ కాలేజీలో కానీ మన ఫ్యాకల్టీని చూసుకుందాం. అక్కడ అంటే ఐఐటి చదివిన పిహెచ్డి ప్రొఫెసర్లు కొంతమంది ఉంటారు. మామూలుగా బీటెక్ చదివి ఆర్డినరీ మార్కులతో పాస్ అయిన వాళ్ళు ఉంటారు. నేను మొన్న గమనించాను, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన ఒక క్యాండిడేట్, ఒక స్టూడెంట్ అంటే ఒక టీచరు అంటే మామూలుగా ఏడో తరగతి వాళ్ళకి ఎనిమిదో తరగతి వాళ్ళకి టీచ టీచింగ్ చేస్తుంది. ఏంటంటే పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందట ఆవిడకి. ఆవిడ క్వాలిఫికేషన్ చూస్తే టెన్త్ క్లాస్ ఫెయిల్. అదే మీరు ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళండి, అక్కడ మీరు ఏడో తరగతి అంటే ఎలిమెంటరీ స్కూల్ అసిస్టెంట్లు పోస్టులు ఉంటాయి కదా, అంటే ఒక గవర్నమెంట్ స్కూల్లో టీచర్ పోస్టులు కానీ మీరు క్వాలిఫికేషన్ చూసుకుంటే ఆడు ఎంఏ బీఈడి పిహెచ్డి ఎంత క్వా హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంటారండి వాళ్ళు. అది ఐదో తరగతి చెప్తున్నారా పదో తరగతి చెప్తున్నారా అని కాదు, కానీ అంటే వెల్ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ అక్కడ ఉంటారు ప్రభుత్వ స్కూల్స్లోకి వచ్చేటప్పటికి. కానీ ఇక్కడ ఉన్న అంటే ఫలితాల వయసు చూసుకుంటే ప్రభుత్వ స్కూల్స్లోనూ ప్రభుత్వ కాలేజీల్లోనూ వచ్చే రిజల్ట్కి ఈ ప్రైవేట్ కార్పొరేట్ సంస్థల్లో ఉన్న రిజల్ట్కి మీరు ఒకసారి గమనించండి, ఎక్కడ తేడా ఉందంటారు? అక్కడ సిస్టమ్ అండి. ప్రైవేట్కి దీనికి ఏంటంటే ఒక డిసిప్లినరీ సిస్టమ్, ఆ సిస్టమ్ ఆ నిర్వహణ లోపం తేడా వల్లే అంటే ప్రభుత్వ పాఠశాలలోని ఫలితాలు అంతకంతకి దిగజారుతున్నాయి. ఆ ప్రైవేటు కళాశాలలో ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫలితాలు మెరుగ్గా ఉంటున్నాయి. అంటే వాళ్ళు మీరు గమనించండి, కార్పొరేట్ స్కూల్స్లోను కాలేజీల్లోనూ వాళ్ళు అవలంబించే సిలబస్ అంటే కామన్ కోర్స్ సిలబస్. ఎవరికైనా సరే టెన్త్ క్లాస్ ఎగ్జామ్ పెట్టేది సిబిఎస్ఈ ఉంటుంది, స్టేట్ సిలబస్ ఉంటుంది, ఎవరికైనా కోర్సు ఒకటే. కానీ ఆ సబ్జెక్ట్స్ టీచ్ చేసే విధానం, ఆ లిటరేచరు, ఆ పద్ధతిలోనే తేడా ఉంటుందన్నమాట. అంటే ఆ ప్రైవేట్ వ్యక్తులకు ప్రైవేట్ కాలేజీలకు ఉన్న ఆ టెక్నాలజీ అంటే ఒక వే ఆఫ్ స్పీచ్ అనేది, వే ఆఫ్ టీచింగ్ అనేది వేరేగా ఉంటుంది వాళ్ళకి. ఈ ప్రభుత్వాలు ఎందుకు అవలంబించలేకపోతున్నాయి? ప్రభుత్వ స్కూల్స్ ఎందుకు ఆ యొక్క నూతన పద్ధతులను అంటే హక్కును చేర్చుకోలేకపోతున్నాయి నాకు అర్థం కావట్లేదు. అదే మూస పద్ధతులను వా మెయిన్ మెయింటైన్ చేస్తున్నారు. తద్వారా సిలబస్ అదే అయినప్పటికీ మరి రిజల్ట్ ఎందుకు తేడా వస్తుంది? అదే కదండి స్ట్రెంగ్త్, వ్యక్తిగత శ్రద్ధ. గవర్నమెంట్ స్కూల్స్లో ఒక్కొక్క క్లాస్లో డెబ్బై ఎనభై మంది స్టూడెంట్స్, అదే ప్రైవేట్ స్కూల్స్లోకి వెళ్తే ఒక్కొక్క క్లాస్కి ఇరవై మంది ఇరవై ఐదు మంది. అంటే ఒక టీచర్కి వ్యక్తిగతంగా కాన్సన్ట్రేషన్ చేయడానికి ఒక స్టూడెంట్ మీద అక్కడ క్లా టైం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే స్కూల్స్లో కూడా టీచింగ్ బదులు లెక్చర్ ఇస్తున్నారు. టీచింగ్కి లెక్చర్కి తేడా ఏంటంటే నాకు తెలిసింది, టీచింగ్ అంటే విడమర్చి ఒక్కొక్క అంటే కింద స్థాయి నుంచి చెప్పుకుంటూ వస్తాడు. లెక్చర్ అంటే ఏంటి, ఒక ప్రసంగంలాగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు అంతే. వినోడు ఉంటాడు, లేనోడు లేదు.
టీచర్ అంటే దగ్గరుండి నువ్వు చదివావా లేదా, హోంవర్క్ చేసావా, అలా దగ్గరుండి చెప్తూ ఉంటాడు. అంటే స్కూల్ స్థాయిలో టీచింగ్ ఉండాలి, కాస్త కాలేజ్ స్థాయికి వెళ్ళేటప్పుడు లెక్చర్ ఇచ్చినా పర్లేదు. ఆ రకంగా విద్యా వ్యవస్థలో చిన్న చిన్న మార్పులు, డబ్బులు అయితే ఖర్చు పెడుతూ ఉంటారు. చూడండి, గవర్నమెంట్ స్కూల్లో టీచర్కి ఎంత ఉంటుందండి జీతం? ఎంత లేదన్నా స్టార్టింగ్ ఒక్క కొత్తగా జాయిన్ అయిన టీచర్ కూడా యాభై వేల రూపాయలు తక్కువ లేదండి. ఫిఫ్టీ థౌజండ్ నుంచి సుమారుగా ఒక ట్వంటీ ఇయర్స్ సీనియర్ వచ్చేటప్పటికి లక్ష యాభై వేలు దాకా వెళ్ళిపోతాడు శాలరీ అతను. అదే గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళు ఇచ్చేదంత పదిహేను వేలు, ఇరవై వేలు, మహా అంటే ముప్పై వేలు. అయినప్పటికీ అక్కడ ఫలితాలు చూడండి. ఎందుకంటే మేనేజ్మెంటు అక్కడ పనిష్ చేస్తుంది. రిజల్ట్ రాకపోతే ఆ టీచర్స్కి రెస్పాన్స్ వస్తుంది అనమాట. నువ్వు కానీ మీ స్కా మీ స్టూడెంట్స్ కానీ రిజల్ట్ రిజల్ట్ లేకపోతే నీ ఉద్యోగం పీకేస్తామన్నా ఏదో భయం. మన ప్రభుత్వ రంగ సంస్థలు ఎందుకు ఉండలేదు? ఏదైనా అభద్రతా భావం ఉందనుకోండి, ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. వీళ్ళు కూడా గవర్నమెంట్ టీచర్స్ అంటే నేను టీచర్స్ని దుయ్యబడ్డం లేదు. ఒక్కసారి ఉద్యోగం వచ్చిందంటే నన్ను ఏం చేస్తారులే అన్న ఒక నిర్లక్ష్యం. అది కాకుండా ప్రభుత్వాలు రిజల్ట్కి వారి యొక్క దీనికి ముడేస్తే శాలరీస్ కానీ రిజల్ట్కి, స్టూడెంట్ రిజల్ట్కి, అంటే వాళ్ళ టీచర్లు ఉద్యోగం పీకేమని కాదు, వాళ్ళు ఇంక్రిమెంట్లు కట్ చేయడం లేదంటే సస్పెండ్ చేయడం అటువంటి అనమాట చేస్తే ఆ ప్రక్కనే ఉన్న కార్పొరేట్ స్కూల్స్లో వచ్చిన రిజల్ట్ గవర్నమెంట్ స్కూల్స్లో ఎందుకు రాదండి? దీని దగ్గరగా గవర్నమెంట్ వాళ్ళు కూడా పనికి మాలిన వెల్ఫేర్ ఫెసిలిటీస్ అన్నీ పక్కన పెట్టి పందిరాలు మానేసి ప్రగతికి ప్రతి ఒక్కరికి చదువు, ఆ చదువు మీద ఖర్చు పెడితే చాలా ఫలితాలు ఉంటాయి. అంటే ఇక్కడ ముఖ్యంగా స్ట్రెంత్, ఒక క్లాసులో వంద మందికి సుమారుగా ఉంటున్నారు గవర్నమెంట్ స్కూల్లో స్టూడెంట్స్ ఒక క్లాసులో. ఆ టీచర్ ఎలా హ్యాండిల్ చేయగలడు దాన్ని, వ్యక్తిగత శ్రద్ధ ఎలా చేయగలడు? అంటే స్కూల్స్ పెంచాలి, సెక్షన్స్ పెంచాలి, టీచర్స్ని ఎక్కువ మంది నియమించాలి, రెస్పాన్సిబిలిటీని బాధ్యతని వాళ్ళ నెత్తిన వాళ్ళు ఉద్యోగంలో చేరినప్పుడే ఆ బాండింగ్లో రాయాలన్నమాట. స్టూడెంట్ రిజల్ట్కి దానికి ముడిపెట్టేలాగా. స్టూడెంట్ చదవకపోతే మేము ఏం చేస్తామంటే, పక్కన ఎగ్జాంపుల్ చూడండి, చూస్తున్నారు కదా, ఒక కార్పొరేట్ సంస్థల్లో ఉన్న రిజల్ట్కిను గవర్నమెంట్ సంస్థల్లో ఉన్న రిజల్ట్కి తేడా తెలుస్తుంది కదా. దాన్ని బట్టి మేము నేను అంటే నా అభిప్రాయం మీతో షేర్ చేసుకోవాలనుకుని చిన్న వీడియో చేస్తున్నాను. అంటే ఇక్కడ నేను ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వాన్ని విమర్శిస్తలేదు, కార్పొరేషన్ ఎత్తున పెట్టుకుంటలేదు. భయభక్తులతోటి రెస్పాన్సిబిలిటీ తోటి చేస్తే ఏదైనా బాగానే ఉంటుందండి.
ఒకటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక గవర్నమెంట్ టీచరు లక్ష రూపాయలు జీతం తీసుకుంటాడు. వాళ్ళ అబ్బాయిని మాత్రం తీసుకెళ్ళి కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేస్తాడు. ఏమైనా తెలియదండి అతనికి? అతని మీద నమ్మకం లేదా? ఎంత కష్టపడితే వచ్చిందండి టీచర్ ఉద్యోగం. సుమారుగా నైంటీ పర్సెంట్ మార్కులతోటి డిగ్రీ పాస్ అవుతాడు, తర్వాత టెట్ రాస్తాడు, బీఈడి చదువుతాడు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సెలెక్ట్ అయితే అంటే ఎంత మెరికల్ లాంటి క్యాండిడేట్స్ టీచర్గా సెలెక్ట్ అయ్యారు. అంత నాలెడ్జ్ హబ్, నాలెడ్జ్ పవర్ ఉన్న స్టూ టీచర్స్కి గవర్నమెంట్ టీచర్స్ గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటున్నారు, గవర్నమెంట్ కాలేజీల్లో ఉంటున్నారు. కానీ ఆ మేధస్సుని ఉపయోగించే సత్తా టీచర్కున్న ఉపయోగించుకునే విధానం ప్రభుత్వాలకు లేదంటాను నేనైతే. ఒక పాలసీని క్రియేట్ చేయాలి సిస్టమ్ డెవలప్ చేయడానికి. ప్రతి దాంట్లోనూ కాన్ఫరెన్స్లు పెడుతూ ఉంటారు కలెక్టర్ గారితో. అదే ఎడ్యుకేషన్ సంబంధించిన సెమినార్లు కానీ వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకుని ఎప్పటికప్పుడు విద్యా విధానంలో మార్పులు ఎలాగ వస్తున్నాయి దానికి తగ్గట్టుగా టీచర్స్ కూడా టెక్నాలజీని అందిపుచ్చుకుంటే ఫలితాలు చాలా బాగుంటాయి. అంతేకాకుండా మన చదువు అయిన తర్వాత, I mean tenth అయిన తర్వాత ఏ కోర్సుల్లో జాయిన్ అవ్వాలి అనేది మూస పద్ధతిలో అందరికీ తెలిసిన ఒకటే. ఫర్ సపోజ్ ఇంజనీరింగ్కి వెళ్ళారు, సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్, ఎలక్ట్రానిక్స్ అనుకోండి వచ్చింది అనుకోండి, లేకపోతే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని దానికి తోడు అధునాతన కోర్సులు చాలా చాలా వచ్చాయండి. వాటన్నిటికీ కూడా దాని గురించి తెలుసుకొని స్కూల్ స్టేజ్లోనే వాళ్ళకి చిన్న సబ్జెక్ట్ పెట్టాలి. మెకానికల్ అంటే ఏంటి, సివిల్ అంటే ఏంటి, ఎలక్ట్రానిక్స్ అంటే ఏంటి, ఎలక్ట్రా కమ్యూనికేషన్ అంటే ఏంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, లేకపోతే ఇంకా ఏమో ఫుడ్ టెక్నాలజీ మీద, లెదర్ టెక్నాలజీ మీద ఎన్ని ఉన్నాయండి కోర్సులు, ఎన్ని వచ్చాయండి. వీటన్నిటికీ ఏంటి అనేది ఒక చిన్న ఒక లెసన్. ఒక అంటే ఇప్పుడు చూడండి, ఎస్సిపిడబ్ల్యూ అండ్ చిన్న అవర్ ఒకటి ఉంటుంది మనకి, క్రాఫ్ట్ అని, డ్రిల్ పీరియడ్ ఒకటి, డ్రాయింగ్ ఒకటి. ఆ డ్రాయింగ్ పీరియడ్లోనే ఇటువంటి అని చెప్పుకున్నా తప్పులేదు. అంటే ఒక అవగాహన కల్పించారనుకోండి, సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుంటారు. ముందు ముందుకి అంటే భవిష్యత్తు అనేది కి ఆ విత్తు అనేది బాల్యం నుంచి జరుగుతుంది కదా, అది స్కూల్ స్కూల్ స్టేజ్లో జరగాలి. నేను చెప్పాలనుకున్నది అయితే సూక్ష్మంగా చెప్పాను అనుకుంటున్నాను. మీరు కూడా వీలంత వరకు ఆలోచించి ఎవరికి వాళ్ళు గురుతర బాధ్యతలు నిర్వహిస్తారు నిర్వహిస్తారని కోరుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.